మూగజీవాలు, పక్షులు మరణించినప్పుడు సాటి జీవులు సానుభూతిగా వాటి కళేబరాల దగ్గరకు చేరటం చాలాసార్లే చూసుంటాం. సోషల్ మీడియాలో అలాంటి ఘటనకు సంబంధించిన వీడియోలు చాలానే వైరల్ అవుతున్నాయి. ప్రమాదంలో గాయపడ్డ జీవాలకు మిగిలినవి అండగా ఉండటం గమనిస్తూనే ఉంటాం. కానీ యూపీలో జరిగిన ఓ ఘటనపై స్థానికులు వ్యవహరించిన తీరు పట్ల సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. యూపీలో జరిగిన ఓ రోడ్డు ప్రమాదంలో లారీ డ్రైవర్ మరణించారు. స్థానికులు మాత్రం దాన్ని పట్టించుకోకుండా ప్రమాదంలో దెబ్బతిన్న పాల ట్యాంకర్ నుంచి పాలు పట్టుకుని వెళ్లిపోయిన ఘటన ఇప్పుడు వైరల్ అవుతోంది. ఘజియాబాద్లో మంగళవారం రోడ్డు ప్రమాదం జరిగింది. ఓ పాల ట్యాంకర్ను వెనక నుంచి వేగంగా వచ్చిన లారీ ఢీకొట్టింది. ఈ ఘటనలో జార్ఖండ్కు చెందిన లారీ డ్రైవర్ ప్రేమ్ సాగర్ అక్కడికక్కడే మృతి చెందారు. క్లీనర్కు తీవ్ర గాయాలయ్యాయి. మీరట్ వెళ్తుండగా ఢిల్లీ మీరట్ ఎక్స్ప్రెస్ వేపై ఈ ఘటన జరిగింది. ప్రమాదంలో లారీ నుజ్జునుజ్జయింది. ట్యాంకర్ సైతం దెబ్బతినడంతో పాలు బయటకొచ్చాయి. గమనించిన స్థానికులు వాటిని పాత్రలు, బాటిళ్లలో నింపే పనిలో పడ్డారు. అక్కడే పడి ఉన్న డ్రైవర్ మృతదేహాన్ని కానీ గాయపడిన క్లీనర్ని కానీ ఎవరూ పట్టించుకోలేదు. దీన్ని ఓ వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది వైరల్ అయింది. స్థానికులపై నెటిజన్లు పెద్ద ఎత్తున దుమ్మెత్తిపోస్తున్నారు. మానవత్వం మరిచారంటూ తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. కుటుంబ సభ్యుల గురించి ఫిర్యాదు అందిన వెంటనే కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభిస్తామన్నారు.